Welcome to special interview. నేను రమా మండవ. ఈ రోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. కుటుంబ పాలన ఎలా ఉంది, నేతలను చేర్చుకునే విషయంలో కానీ అక్కడక్కడ కొన్ని విమర్శలు ఎందుకు వస్తూ ఉన్నాయి?
హిట్టింగ్ బిలో the belt అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలోనే మనం చూడటం జరిగింది. It has hit a new low in politics. ప్రతిపక్ష హోదా ప్రజలే మీకు ఇవ్వలేదు కదా. అసెంబ్లీకి రాను, డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు కూర్చుంటారన్నా, లేకపోతే ఇటు తిరిగితే చంద్రబాబు గారిని చూడాలన్నా ఎందుకు మీరు రారు?
మీరు ఐదేళ్లలో బీజేపీ జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేసిందని కదా అప్పట్లో చర్చ జరిగింది.
డెఫినెట్లీ ఆ పార్టీ ఈ పార్టీ అంటుందండి, ఈ పార్టీ ఆ పార్టీ అని అంటుంది.
సీఎం స్థానంలో ఉన్న ఒక వ్యక్తిని పట్టుకోవాలి, బావిలో దూకి చచ్చిపోవాలి, ఇది ఏ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ అనుకోవాలి? లోకేష్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైంది,
ఇవాళ లోకేష్ గారు కూడా ఒక పార్టీకి నాయకత్వం వహించే ఒక నాయకత్వ లక్షణాలు కూడా ఆయన నెమ్మది నెమ్మదిగా అందిపుచ్చుకుంటున్నారు. కనుక definitely his evolution has been good.
Then ఏ పదవి రాబోతుంది purandeswari గారికి అంటే liquor scam. So Jaganmohan Reddy arrest అనే ప్రచారం, బీజేపీ అరెస్ట్ చేయిస్తుందనే ఇంకో ప్రచారం. ఈ కుండ బద్దలు కొట్టేటట్టు నిజాలు మాట్లాడే వ్యక్తితో ఇన్నాళ్ళ సహచర్యం అంటే అది మామూలు విషయం కాదు. ఎలా మీ పేరు రావడంతో ఎప్పుడు కూడా jr ntr గారి గురించి ఎక్కువ కామెంట్స్ వస్తూ ఉంటాయి.
ఏమి చేయలేనటువంటి పరిస్థితిగా వెంకటేశ్వరరావు గారు హితేష్ కోసం అని చెప్పి
purandeswari గారికి అసలు కోపం అనేది రాదా?
ప్రతి తెలుగువాడి హృదయంలో కూడా నందమూరి తారక రామారావు గారు పీట వేసుకుని ఉన్నారండి. ఖచ్చితంగా వారికి భారతరత్న రావాలని
ఎన్టీఆర్ గారికి చాలా మంది పిల్లలు ఉన్నారు. ఒక్కరి మీద కూడా ఇంతవరకు ఒక సిబిఐ ఎంక్వైరీలో ఒక ఎలిగేషన్ ఎక్కడా లేదు. ఎంతమందిలో మీరు వైఎస్ఆర్ వారసులు కావచ్చు, కేసీఆర్ వారసులు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనే ప్రయత్నం కదా ఇలాంటి కేసులో ఇన్వాల్వ్ అవడం ద్వారా. మీరు బాలకృష్ణ అంటే ఎక్కువ ఎఫెక్షన్ ఉన్నట్టుంటారు.
చిన్నప్పటి నుండి కూడానండి నేను.
purandeswari గారు అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?